శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వచ్చినటువంటి జీవితంలో వచ్చిన ఆటుపోట్లని, అనేక రకాలైన సమస్యల్ని, ఛాలెంజెస్ని ఎదుర్కొని విజయవంతంగా ఆ సమస్యల్ని ఎదుర్కొన్నటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం జనవరి నెలలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో జనవరి నెలలో వృషభ రాశి వాళ్ళ యొక్క రాశి ఫలాలు, మాస ఫలాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వరకు మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు ద్వితీయ స్థానంలో మిథున రాశిలో, అలాగే అష్టమ స్థానమైనటువంటి ఈ ధనుసు రాశిలో గురుశని కేతువులు సంచరిస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలైనటువంటి రవిబుధ శుక్రులు వరుసగా ఈ ధనుసులో, మకరంలో, కుంభంలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహస్థితుల్ని పరిశీలించి చూడగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ జనవరి నెలలో గతం కంటే కూడా కొంత మెరుగ్గా ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ వరకు, నవంబర్ డిసెంబర్లో కూడా కొద్దిపాటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం జనవరి నెలలో కొంతవరకు అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నాయి. మంచి ఆశా కిరణాలు కూడా కనపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నూతన వృత్తి ఉద్యోగ వ్యాపారాలని ప్రారంభించగలుగుతారు. వ్యాపారస్తులైతే కొత్త వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలని ప్రారంభిస్తారు. నూతన భాగస్వామ్యం కూడా కలవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ స్త్రీ భాగస్వామ్యం గనక ఉండేటట్లయితే కొద్దిగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది గనక ఈ భాగస్వామ్య విషయంలో వృషభ రాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలని పరిశీలించుకున్న తర్వాత ఈ భాగస్వామ్య నిర్ణయం అనేటువంటిది చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. అయినప్పటికీ ఈ వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో నూతన భాగస్వామ్యం కలిసి వస్తుంది. స్త్రీ భాగస్వామ్యం అయితే మరింత కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఈ భాగస్వాములందరూ కూడా స్క్రీన్ వెనక ఉండడం అనేటువంటిది ఇందులో ఒక విశేషంగా చెప్పబడుతోంది. అంటే యాక్టివ్ పార్ట్నర్స్ అంటారు కొంతమందిని, అలాగే వెనకాలండి నడిపించేటువంటి వాళ్ళు, అంటే పెట్టుబడి మాత్రం పెట్టి మిమ్మల్నే వ్యాపారం చేయమనేటువంటి వాళ్ళు కొంతమంది. ఈ మీరు రెండవ కోవకి చెందుతారు. అంటే మీరు ఎవరైతే భాగస్వాములతో కలుస్తారో పేరు మీదుంటుంది, డబ్బు వాళ్ళది ఉండేటువంటి పరిస్థితులుగా కొత్త వ్యాపారాలని ప్రారంభించడం అనేటువంటిది ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరిలో వృషభ రాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇలా చేసినటువంటి వ్యాపారాలన్నీ కూడా చక్కటి అభివృద్ధి పథంలోకి వెళ్ళగలుగుతాయి. గతంలో ఆ వెళ్ళి ఆవిరైపోయిన ఆశలన్నింటినీ కూడా ఈ మాసంలో ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పునరుద్ధరించటం, చక్కగా ఆశలు చిగురించటం అనేటువంటిది గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరం జనవరిలో నూతన వస్త్ర లాభాన్ని పొందుతారు, నూతన వాహనాల్ని కొనుగోలు చేస్తారు, నూతన గృహాల్ని కొనుగోలు చేస్తారు, భూములు పొలాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. అలాగే మొండి బాకీల్ని వసూలు చేసుకోగలుగుతారు. కోర్టు తీర్పులు, మధ్యవర్తి పరిష్కారాలు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ పరిష్కార దిశగా వెళతాయి. వీళ్ళకి అనుకూలంగా తీర్పులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ మధ్యవర్తి పరిష్కారాల్లో వృషభ రాశి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఈ గ్రహ సంచారం అనేటువంటిది గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి గ్రహస్థితి బాగున్నప్పటికీ కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురుశని కేతువుల వలన కొద్దిపాటి ఇబ్బందులు, కొంత అనారోగ్య సమస్యలు, సంతానం రీత్యా కొన్ని దిగుళ్ళు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా గతం కంటే ఈ ప్రస్తుతం నడుస్తున్నటువంటి గ్రహస్థితి పురోభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది కనుక వృషభ రాశి వాళ్ళు ధైర్యంగా ముందడుగు వేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. సహజ సిద్ధంగానే ఎంత పని చేసినప్పటికీ కూడా అలసట అనేటువంటిది శరీరానికి కానీ మనసుకు కానీ రానటువంటి ఈ వృషభ రాశి వాళ్ళకి రాబోయే రోజులు మంచి మంచి ఆశాజనకంగా కనపడటం అనేటువంటిది ఒక శుభ పరిణామంగా చెప్పబడుతోంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలతో విభేదాలు పెట్టుకోరాదు, కుటుంబ సభ్యులతో విభేదాలు పెట్టుకోరాదు. ఈ ఎవరైతే జీవిత భాగస్వామి ఉంటారో, వృషభ రాశి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళతో అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోకుండా ఉండటం చెప్పదగిన సూచన. ఒకవేళ అలా వెళ్ళేటట్లయితే ఎవరైతే భార్యాభర్తల మధ్య వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఒకళ్ళున్నా సరే వాళ్ళ మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఘర్షణపూరితమైన వాతావరణం ఉన్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో విడాకులు తీసుకోవాలనుకునే వాళ్ళకి విడాకులు వచ్చే పరిస్థితి కూడా ఉంది కనుక వీలైనంత వరకు జీవిత భాగస్వామితో విభేదాలని పెంచుకోరాదు. అలా కాకుండా చక్కగా వీళ్ళలో ఉన్నటువంటి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి మంచి శక్తి సామర్థ్యాలని ఈ అనవసరమైన విషయాలకి కాకుండా చక్కటి వాళ్ళ వాళ్ళ స్వయం వృత్తుల కోసం, అంటే పురుషులైతే కనుక వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల మీద చక్కటి ఫోకస్ని పెట్టగలిగితే మంచి విజయ పథంలో దూసుకు వెళ్ళగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఈ దొంగ స్వామీజీల వలన కానీ, అలాగే ఈ మోసగాళ్ల వల్ల కానీ, ఈ స్నేహితుల ముసుగుల్లో ఉండేటువంటి మోసగాళ్ల వల్ల కానీ ఈ వృషభ రాశి వాళ్ళు కొద్దిగా దెబ్బతినే పరిస్థితి గోచరిస్తోంది కనుక ఈ విషయంలో వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం, ఉండవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి ఆ పురోభివృద్ధిని సాధిస్తారు. కానీ ఈ జ్యేష్ఠ సంతానం కనుక మగపిల్లవాడైతే కొద్దిపాటి దిగులు దిగులు అనేటువంటిది ఏర్పడే పరిస్థితి గోచరిస్తుంది. అది ఆ పిల్లవాడి వ్యక్తిగత జాతక రీత్యా చూసి పూర్తిగా చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది. కానీ సంతాన పురోగతి విషయంలో ఈ వృషభ రాశి వాళ్ళకి స్త్రీ సంతానం మంచి అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. మగపిల్లలు కనుక ఉండేటట్లయితే వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అంటే వృషభ రాశి స్త్రీ పురుషులు తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కలిగేటువంటి పిల్లల్లో మగపిల్లలు కొద్దిగా స్లోగా ఉంటారు, ఆడపిల్లలు విజయవంతంగా దూసుకుపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలంగా ఉంది. అలాగే విదేశీ యానం చేయాలనుకునేటువంటి వాళ్ళు, విదేశీ యానం చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే వృషభ రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళ కోరికలన్నీ కూడా తీరేటువంటి పరిస్థితిగా గ్రహస్థితి గోచరిస్తోంది. ఇక ఈ గృహ సంబంధమైనటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుటుంబ సభ్యుల మధ్య మాట కలవకపోవటం అనేది ఏదైతే ఉంటుందో దాన్ని వీలైనంత త్వరగా, వీలైనంత సింపుల్గా ముగించుకోవటం అనేటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. అయితే ఈ వృషభ రాశి వాళ్ళు బయట నుంచి వచ్చేటువంటి శత్రువుల తాకిడి నుంచి తట్టుకోగలుగుతారు, పోరాటం చేయగలుగుతారు, గెలవగలుగుతారు. కానీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో స్వయంకృత అపరాధాలని తట్టుకోలేని పరిస్థితి గోచరిస్తోంది. అంటే స్వయంకృత అపరాధం అంటే మనకి తెలిసి కొన్ని తప్పులు చేసే పరిస్థితి ఉంటుంది. అది కారణం ఏంటంటే ఇది మన్నేం చేయలేదు, ఇది నా ఇష్టం, నేను ఇలా చేస్తాను, లేదా ఇక ఇంతే అనేటువంటి పరిస్థితుల్లో ఏ తప్పులైతే చేస్తామో ఆ తప్పుల్ని దిద్దుకోవటం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైన విషయంగా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తోంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై జనవరిలో కూడా స్పష్టంగా గోచరిస్తోంది. కనుక ఈ ఒక్క విషయంలో వృషభ రాశి వాళ్ళు కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవార్డులు, రివార్డులు వస్తాయి. కాకపోతే శ్రమానంతర ఫలితంలాగా చక్కటి ఎంతో పరిశ్రమ చేస్తే, ఎంతో కష్టపడితే కష్టే ఫలి అన్నట్లుగా వీళ్ళ కష్టానికి తగినటువంటి గుర్తింపు తప్పకుండా లభిస్తుంది. రాజకీయ నాయకులకి ఖచ్చితంగా రాజకీయంగా పదవి, యోగ్యత వస్తుంది. జనాకర్షణ, ధనాకర్షణ పెరుగుతాయి. అలాగే వాళ్ళకి అనూహ్యంగా ఈ గతంలో ఏర్పడినటువంటి జనాగ్రహం బారి నుండి తప్పించుకొని రివర్స్లో జనాకర్షణ దిశగా వీళ్ళు ప్రయాణం చేస్తారు. చక్కగా జనాల్లోకి దూసుకు వెళ్ళగలుగుతారు. జనాల యొక్క మంచితనాన్ని పొందగలుగుతారు. వీళ్ళ మంచితనంతో జనాల యొక్క అభిమానాన్ని చూరగొంటారు. ఈ వృషభ రాశి యొక్క రాజీ వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఇది ఒక మంచి కాలంగా, ఇది ఒక మంచి అవకాశంగా గోచరిస్తుంది. ఇక వృషభ రాశి స్త్రీలకి సంతానం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అలాగే వృషభ రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఈ కళాకృతుల కోసం, కళాఖండాల కోసం, విలాసవంతమైన వస్తువుల కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారు. బంగారు ఆభరణాలు, స్వర్ణాభరణాలు, అలాగే నూతన గృహ వాహనాలని కొనుగోలు చేస్తారు. అలాగే ఫర్నిచర్స్, డెకరేటివ్ ఐటమ్స్, ఇంట్లో చక్కగా అందంగా అలంకరించుకునేటువంటి విషయాల్లో శ్రద్ధ కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళకి ఖరీదైన లగ్జరీ గూడ్స్, లగ్జరీ ఐటమ్స్ని తీసుకొచ్చి గృహాన్ని చక్కగా అలంకరించుకునేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై జనవరి నెలలో గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశి స్త్రీలకి ఉన్న కొద్దిపాటి ఇబ్బంది ఏమిటంటే ఈ గర్భ సంబంధమైన వ్యాధులు, స్త్రీ సంబంధమైన వ్యాధులు, పీసీఓడి ప్రాబ్లమ్స్, అలాగే తలనొప్పి, మెడనొప్పి, ఒబేసిటీ వంటి సమస్యలతో ఈ కొద్దిగా ఇబ్బంది పడతారు. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ కించిత్ అనారోగ్య సమస్యల విషయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ జాగ్రత్తగా ఉండవటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఆహార విహార నియమాలని క్రమం తప్పకుండా పాటించినట్లయితే కొంతవరకు ఈ సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల రీత్యా కనుక చేయగలిగితే ఈ అనారోగ్య సమస్యల నుంచి ఈ వృషభ రాశి వాళ్ళు, ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలు బయటపడేటువంటి అవకాశం గోచరిస్తోంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళలో ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంతానం పురోభివృద్ధి చక్కటి ఆనందాన్ని ఇస్తుంది. మగపిల్లల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం ఉంది. జాగ్రత్తలు తీసుకుని వాళ్ళకి సంబంధించిన పరిహారాలు చేయవలసిన పరిస్థితి ఉంది. ఇక ఈ వృషభ రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొత్తగా నూతనంగా ఒక సమాజ సేవ కోసం కొన్ని ట్రస్టులను ఏర్పరిచి సమాజ సేవ చేయగలుగుతారు. ఇలా సేవా దృక్పథంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి మంచి అవకాశాలు, మంచి పేరు ప్రతిష్టలు కూడా లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఓవరాల్గా ఆలోచిస్తే వృషభ రాశి వాళ్ళకి చేయవలసినవి చేయకూడనివి చెప్పడం జరిగింది. ఇక వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా కొన్ని ఇబ్బందులు కనుక ఉండేటట్లయితే ఈ గ్రహస్థితి కూడా అష్టమ స్థానంలో గురుశని కేతువుల సంచారం జరగటం వలన కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి, పనుల్లో ఆటంకాలు ఉన్నాయి. కనుక వాటిని పోగొట్టుకోవటానికి నేను చెప్పబోయేటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే, ఎన్ని రెమెడీస్ ఎంతవరకు మీరు పాటించగలిగితే అంత మంచి ఫలితాలు ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వాటిల్లో ముఖ్యంగా మొదటిది, ఈ వృషభ రాశి వాళ్ళు అందరూ స్త్రీలైనా సరే పురుషులైనా సరే తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. ఒకవేళ తల్లిగారు లేకపోయినట్లయితే తండ్రి తల్లిగారి యొక్క ఫోటోకైనా సరే ఒక నమస్కారం చేసుకుని బయలుదేరగలిగితే చక్కగా వెళ్ళేటువంటి పని విజయవంతం అవుతుంది. అలాగే ఆర్థికంగా అభివృద్ధిని కూడా సాధించగలుగుతారు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళందరూ తప్పనిసరిగా వాళ్ళ పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో నుంచి పూజ చేయటం అనేటువంటిది తప్పనిసరిగా తప్పనిసరి అయిన రెమెడీగా చెప్పబడుతోంది. అంటే ఎటువంటి పరిస్థితుల్లో మిస్ కాకుండా కనీసం శుక్రవారం పూటైనా సరే ఈ ఇల్లు శుభ్రం చేసి చక్కగా లక్ష్మీదేవిని పూజా మందిరంలో పెట్టి పూజ చేయగలిగితే ఆర్థికంగా వృషభ రాశి వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలకి, ఈ నరఘోష, శత్రుపీడ, అలాగే ఈ గృహదోషాలకి, దృష్టి దోషాలకి సంబంధించి వీళ్ళకి ఎక్కువగా ఇవి జరుగుతుంటాయి కనుక, అంటే వృషభ రాశి వాళ్ళ యొక్క ఆ టేస్ట్కి తగ్గట్టుగా టేస్ట్ను చూసి అసూయపడేటువంటి దగ్గర వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, దృష్టి దోషాన్ని ఏర్పరుస్తారు కనుక ఆ దృష్టి దోషాల వల్ల అనేక రకాలైన అనారోగ్య సమస్యలు, అనుకోని విపత్తులు కలిగేటువంటి పరిస్థితి ఉంది కనుక ఇటువంటి పరిస్థితుల్లో వృషభ రాశి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ప్రతి శుక్రవారం కానీ శనివారం కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మందిరానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించటం, ఆంజనేయ స్వామి వారికి సింధూరం పూజించడం కనుక చేసేటట్లయితే ఆ చేసిన తర్వాత ఆ సింధూరాన్ని కనుక నుదుటను ధరించటం, అలాగే ఈ ఈ సింధూరాన్ని ఈ గృహానికి ఉన్నటువంటి ప్రధాన ద్వారానికి కొద్దిగా పెట్టడం కనుక జరిగేటట్లయితే ఈ దుష్టశక్తులు కానీ, దుష్టగ్రహాలు కానీ, నరదృష్టి కానీ, ఈ దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇది వృషభ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఇవ్వబడినటువంటి రెమెడీగా తీసుకోండి. ఈ రెమెడీని పాటించేటట్లయితే మీరు గతంలో అష్టమ శని ప్రభావం వలన, అష్టమ గురుడి ప్రభావం వలన రకరకాలైన ఇబ్బందులు పడినటువంటి పరిస్థితుల నుంచి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు, మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధాలు ఆడరాదు, నిజం మాత్రమే చెప్పాలి. అంటే సందర్భోచితంగా నిజం చెప్పవచ్చు, అబద్ధము చెప్పవచ్చు, కానీ మరీ ప్రతిదీ అబద్ధం ఆడటం అనేటువంటిది అలవాటు ఎవరికైనా వృషభ రాశి వాళ్ళలో ఉండేటట్లయితే అది కనుక వదులుకోగలిగితే మంచి కలిసి వస్తుంది జీవితంలో. ఈ విషయాన్ని వృషభ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఈ వృషభ రాశి వాళ్ళలో ఎవరైతే సంతాన పురోభివృద్ధి కోరుకుంటున్నారో, సంతానం ఈ వృషభ రాశి వాళ్ళకి కలిగినటువంటి సంతానం ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, అలాగే సంతానాన్ని కోరుకునేటువంటి వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావి చెట్టు చుట్టూతా ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రంతో పదకొండు ప్రదక్షిణాలు చేయటం, లేదా రావి చెట్టుకు నీరు పోవటం నీరు పోయటం చేసేటట్లయితే సంతానం కోరుకునే వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలంగా ఈ రెండు వేల ఇరవై జనవరి మాసం గోచరిస్తోంది. కనుక అలాగే ఈ సంతానం కలిగినటువంటి వాళ్ళకి, సంతానం ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈ రెమెడీ చేయటం వలన వాళ్ళ సంతాన పురోగతి బాగుంటుంది. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సద్గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. అంటే రాఘవేంద్ర స్వామి, బాబా గారు, సాయిబాబా గారు, అలాగే దత్తాత్రేయ స్వామి, ఇలాంటి సద్గురువుల యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. వాళ్ళ మందిరాలకి కుదిరితే డొనేషన్స్ ఇవ్వాలి. లేని పక్షంలో కనీసం ఈ మీకు చేతనైన సేవ చేయాలి. ఈ సేవ చేయడానికి డబ్బుతో పని లేదు కనుక మీకు చేతనైన సేవ కనుక అక్కడ చేయగలిగితే మీరు సద్గురు యొక్క ఆశీర్వచనం వలన ఈ కొద్దిగా ఉన్నటువంటి ఈ కాస్త ఇబ్బందులను కూడా తొలగించుకోగలుగుతారు. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి గతం కంటే మంచి కాలం మొదలైంది. చక్కటి దిశగా ప్రయాణం చేస్తున్నారు. మంచి పురోభివృద్ధి కలగబోయేటువంటి సూచనలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇవి ఈ వృషభ రాశి వాళ్ళు చేయవలసినటువంటి పరిహారాలు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి చివరిగా చెప్పవలసిన అంశం ఏంటంటే, నేను చెప్పిన పరిహారాలని, నేను చెప్పిన అంశాలని, ముఖ్యంగా సూ చేయవలసినటువంటి పనుల్ని, అంటే నేను సూచించినటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకుని చక్కటి చక్కగా కనుక మీరు అనుసరించగలిగితే మీరు వృషభ రాశి వాళ్ళందరూ కూడా ఈ మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి రాజకీయ పదవీ యోగాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.